రాష్ట్రంలో మరి హైదరాబాద్, సికింద్రాబాద్ పట్టణాల్లో ప్రభా ఈ విధంగా అయా మరి ఆయా కూడికలు ఏర్పాటు చేయడానికి ఈ సంవత్సరము మీరు తెరిచిన ద్వారాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థం కాదని సెలవిచ్చావు. అయ్యా, కదలని వారిగా స్థిరులుగా ఉండమని చెప్పిన దేవుడు ప్రభా, నీ బిడ్డలు ఎంతమంది అయితే ఆసక్తి కలిగి మరి ఇక్కడి వరకు వచ్చారు ప్రభు, వారు స్థిరమైన వారిగా, నమ్మకమైన వారిగా ఉండటానికి సహాయం దయచేయండి. ఈ ప్రాంతంలో అయ్యా నీకు వందనాలు, నీ దైవజనుల ద్వారా అయ్యా సంఘముగా మా ద్వారా అయ్యా గొప్ప కార్యాలు మీరు జరిగించి అనేక
స్తుతి గీతమే పాడెదా, స్తోత్రార్పణ చేసెదా, యేసయ్యకు స్తుతి గీతమే పాడెదా.
నీ రుణమెలా తీర్చగలను యేసయ్యా, నా జీవితమంతా సమర్పింతునయ్యా. నీ రుణమెలా తీర్చగలను యేసయ్యా, నా జీవితమంతా సమర్పింతునయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనీవయ్యా, యేసయ్యా, నా బ్రతుకు సాగనీవయ్యా. నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనీవయ్యా, యేసయ్యా, నా బ్రతుకు సాగనీవయ్యా.
యేసులో నేను, నాలో యేసు నిలచి ఉండాలని, కలిసి నడవాలని, కలిసి నడవాలని. ఎగిరే పావురమై, సేతు వీధులలో దాగే పావురమై, పంట సందులలో ఎగిరే పావురమై, సేతు వీధులలో దాగే పావురమై, నిష్కళంకముగానే ఉండాలని, ఎంతో అందముగా నడవాలని, నిష్కళంకముగానే ఉండాలని, ఎంతో అందముగా నడవాలని.
మితిలేని ప్రేమ నా పైన నీవు చూపించినావు యేసయ్యా. నా మతి స్థితిని మార్చి నీవు దీవించినావు యేసయ్యా. నీ ప్రేమకు అందరం కలిసి పాడదామా?
లేవయ్యా.
అందరం కలిసి పాడదాం.
నీ ప్రేమకు
ఎల్లలు లేవయ్యా, నీ ప్రేమకు హద్దులు లేవయ్యా, నీ ప్రేమకు ఎల్లలు లేవయ్యా. మితిలేని ప్రేమ నా పైన నీవు చూపించినావు యేసయ్యా. నా మతి స్థితిని మార్చి నీవు.